అంటే వాళ్ళ ఎక్స్పర్ట్స్ దాంట్లో. సరే, వాళ్ళ దగ్గర డిజైన్ చేయించడం జరిగింది. దానికి దాదాపు ఒక 8 నెలలు పట్టింది. ఆ తర్వాత నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ లండన్లో వాళ్ళు ఫేమస్ బిల్డింగ్స్ డిజైన్లో, వారిని అప్రోచ్. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే టెండర్లన్నీ మేజర్ పిలిచింది 2017 డిసెంబరు లేదా 2018 బిజినెస్ 48,000 కోట్లు పిలిచాం, ఒక స్టార్ట్ చేసాం. అంటే ఎలక్షన్స్కి ఆల్మోస్ట్ 1 ఇయర్ ముందు జరిగింది ఇది. ఇందులో ఎలక్షన్ రావటం, ప్రభుత్వం మారటం, గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకలతో మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు 3 ఏళ్ళలో అన్ని పూర్తయ్యేటట్టుగా వర్క్ స్టార్ట్ చేయండి, టెండర్లు పిలవండి అంటే వర్క్ స్టార్ట్ చేయడానికి అనేక లీగల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అదేంటంటే ఎవరికైతే అంతకుముందు టెండర్లు ఇచ్చి పనులు చేయించామో ప్రభుత్వం పోయేటప్పటికి 3,000 కోట్లు వాళ్ళకి ఇవ్వాల్సి ఉంది. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు ఒక పైసా ఇవ్వకుండా పక్కన పెట్టింది వాళ్ళకి. తర్వాత వాళ్ళు మా టెండర్లు క్లోజ్ చేసేయండి, మేము ఇచ్చిన బ్యాంక్ గ్యారెంటీలు బ్యాక్ ఇవ్వండి అని అడిగితే వాళ్ళకి టెండర్లు క్లోజ్ చేయలే, బ్యాంక్ గ్యారెంటీలు బ్యాక్ ఇవ్వాలి. ఎందుకంటే బ్యాంక్ గ్యారెంటీలు ఇస్తే వేరే వర్క్ వాడుకుంటారు. టెండర్లు క్లోజ్ చేస్తే ఎక్కడ కోర్టుకు పోతారనే దాంతో గత ప్రభుత్వం ఆపేసింది. ఈ ప్రభుత్వం రాగానే ఇమీడియట్ వర్క్ స్టార్ట్ చేస్తా అంటే వాళ్ళు గత 5 సంవత్సరాలు ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం, మాకు సాల్వ్ చేయమంటే మళ్ళీ వాళ్ళు ఎక్కడ కోర్టుకు పోయారనుకోండి 2-3 ఏళ్ళు వర్క్స్ అవుతాయి. అందుకని హై లెవెల్ కమిటీస్ సీఈలతో టెక్నికల్ కమిటీ అనేక దఫాలు డిస్కస్ చేసి తర్వాత ఫైనల్గా ఒక కంక్లూషన్కి వచ్చి ముఖ్యమంత్రి గారికి చెప్పి అథారిటీలో పెట్టి క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేసి వాళ్ళకి అవి వర్క్ కంటిన్యూ చేయమంటే వాళ్ళు కంటిన్యూ చేయలేమన్నారు. సార్, 2017లో మీరు వేసిన టెండర్లు అవి ఇప్పుడు చేయమంటే చేయలేము, కాబట్టి మా టెండర్లని ఇప్పుడు క్యాన్సిల్ చేసి మళ్ళీ రీటెండర్ పిలవమంటే అవన్నీ క్యాన్సిల్ చేయడానికి మళ్ళీ అథారిటీలోను క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ తీసుకొని అవి క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎస్టిమేషన్ అంటే ఆ రోజు వరకు ఎంత వర్క్ చేశారో ఆ రోడ్డు వర్క్ కానీ పైప్ లైన్ వర్క్ కానీ ఎస్టిమేషన్ వేసి వాళ్ళకి ఇవ్వాల్సింది ఫైనల్ చేసి మళ్ళీ బ్యాలెన్స్ వర్క్ ఎంత ఉందో దానికి మళ్ళీ ఎస్టిమేషన్ వేసి మళ్ళీ టెండర్లు పిలవడం జరిగింది. చాలా వర్క్ జరిగింది. అంటే అందరికి తెలియదు ఇది. దీన్ని పరిగెత్తిచ్చారు. నేను నిజంగా చెప్తాను, ఆఫీసులో కూర్చొని అటు ఇంజనీర్లని అధికారులు పరిగెస్తే 8 నెలలకు దాదాపు అన్నీ అయినాయి.
అయితే టెండర్లు ఇచ్చేటప్పటికి మీకు అందరికీ తెలిసి సంవత్సరం 4 నెలలు ఏకతాటిగా వర్షాలు రావటం, వాళ్ళు వర్క్ డిస్టర్బ్ జరిగింది. అయితే వర్షాలు పోతానే నవంబర్ నుంచి మొత్తం 350 కిలోమీటర్లు ట్రంక్ రోడ్స్ కావచ్చు, 1500 కిలోమీటర్లు లేఅవుట్స్ రోడ్స్ అన్నీ టేకప్ చేశారు. 426 మందికి అధికారులకి బిల్డింగ్లు కావచ్చు, 5 టవర్లు కావచ్చు, అసెంబ్లీ 250 మీటర్లు కావచ్చు, తర్వాత హైకోర్టు కావచ్చు, గవర్నర్స్ అన్ని వర్క్స్ టేకప్ అయినాయి. ఎంత వేగవంతంగా పరిగెస్తున్నారు. వాళ్ళ ఫాస్ట్ ట్రాక్ ఇచ్చాం. అంటే టెండర్ కంటే 6 నెలలు ముందు కంప్లీట్ చేయాలి, టెండర్ లాస్ట్ డేట్ కంటే 6 నెలలు ముందు కంప్లీట్ చేయాలని యాక్చువల్గా వాళ్ళకి ముందే పెట్టారు. టెండర్లో మీకు 2 ఏళ్ళు ఇచ్చినా కొనాలని. అయితే మన వర్షాకాలం వల్ల అందరూ వచ్చి రిక్వెస్ట్ చేశారు, సార్ 6 నెలలు తీసేయమంటే 6 నెలలు కాదులే 2 నెలలు తీసేస్తాను మన మీద కూర్చొని పెట్టి 2 మంత్స్ తగ్గించాం. అంటే టెండర్ కంటే 4 నెలల ముందు కంప్లీట్ చేసేటట్టుగా ఈరోజు వర్క్స్ జరుగుతున్నాయి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పాలంటే అక్కడ చేసిన వర్క్ చాలా వర్క్ ఉంది. మొత్తం మీద ట్రాక్లో పడ్డాయన్నీ రేపు జూన్ కల్లా వర్షాలు వచ్చే లోపల కొంతమేర వర్క్స్ అవుతాయి. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే కేవలం రోడ్లు స్ట్రీట్ లైట్స్ వేసేది 6 నెలల్లో మొత్తం అమరావతి అయిపోద్ది. మేము చేసే వర్క్ 6 నెలల్లో పూర్తి చేయగలం. ఇక్కడ మెయిన్ ఏంటంటే ముఖ్యమంత్రి గారు నాకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉండాలా, ప్రపంచంలో టాప్ 5 ఒకటి కావాలంటే ఎలక్ట్రికల్ లైన్స్ అన్ని కంప్లీట్గా కింద అండర్ గ్రౌండ్, పెద్ద పెద్ద కింద మీరు చూసుంటారు పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి ఎలక్ట్రికల్ లైన్స్కి. అదేవిధంగా సివరేజ్ వాటర్ బాత్రూమ్ నుంచి, కిచెన్ నుంచి, టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ అంతా భూమి లోపల పోయేటట్టుగా యూజీడీ. ఆల్ టెలిఫోన్ లైన్స్ అన్ని భూమి లోపలే, బయట ఎక్కడ ఉండవు. ట్రంక్ రోడ్లు అయితే గ్యాస్ లైన్స్ కూడా భూమి లోపల వస్తున్నాం, ప్రతి ఇంటికి డైరెక్ట్ గ్యాస్. సో ఇవన్నీ చేయాలంటే కొంత టైం పడుతుంది. మీరే చూస్తున్నారు వాళ్ళు తవ్వటం చేయటం. ఏదేమైనప్పటికీ ఈ యొక్క గ్రౌండ్లో తవ్వి భూమి లోపల చేసే ఫస్ట్ అయిపోతే రోడ్లు ఫాస్ట్గా అవుతాయి. సో 75% వరకు ఈ జూన్కి అయ్యేటట్టుగా ఈరోజు యాక్చువల్ వర్క్ చేస్తున్నాం. వర్షాలు వచ్చే లోపల, జూన్ ఎందుకు అంటున్నానంటే మళ్ళా వర్షాలు వస్తే మళ్ళీ 4 నెలలు బ్రేక్ వస్తుంది కాబట్టి ఆ విధంగా ఈరోజు అమరావతిలో వర్క్ జరుగుతుంది. తర్వాత 2014-19లోని ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, మీరు ఏదైతే ల్యాండ్ పూలింగ్ తీసుకొని ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అన్నామో గ్రామాలను కూడా డెవలప్ చేయాలా, గ్రామాల్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చరు ఆ కాంట్రాక్టుల దగ్గరే చేయించమంటే యాక్చువల్గా వాళ్ళకి టెండర్లు ఇవ్వగానే ఇమీడియట్గా నేను మొదలు పెడతామని చెప్పాను శ్రావణ్కి. శ్రావణ్ గారు ఏమన్నారంటే, అక్కడ ఒక లెవెల్ ఉండి ఇక్కడ ఒక లెవెల్ ఉంటే రేపు వర్షాలు వస్తే ఆ వాటర్ రివర్స్ ఊర్లోకి వస్తాయి. ఫస్ట్ ఆ లెవెల్స్ అన్ని ఫైనలైజ్ చేయండి. అది అయిన తర్వాత ఇక్కడ డిపిఆర్ చేయమంటే అక్కడ లెవెల్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత రోడ్డు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు. ఎందుకంటే మీకు డ్రింకింగ్ వాటర్ వేసే లైన్ దానికి కలుస్తుంది. మొత్తం సిటీకి ఎక్కడి నుంచి అయితే వాటర్ వస్తుందో ఆ సోర్స్ నుంచి మీకు వాటర్ వస్తుంది. మీ ఊర్లో వచ్చే డ్రైనేజ్ వాటర్ కూడా సిటీలో ఏదైతే డ్రైనేజ్ పైపులు వేస్తారో ఇవి దానికి కలుస్తారు. మాస్టర్ ప్లాన్ ఇవి దానికి కలవాల, దీనికి సపరేట్ అంటూ ఉండదు, వాటర్లే దానికి కలుస్తుంది. సో అందువల్ల ఏంటంటే అది అయిన తర్వాత చేయమని వారు చెప్పడం, అది ఒక స్టేజ్కి వచ్చింది కాబట్టి యాక్చువల్గా డిపిఆర్ చేయమంటే డిపిఆర్ చేశారు. డిపిఆర్ చేసిన తర్వాత కూడా వర్క్ స్టార్ట్ చేస్తాను నేనన్నా. అయితే శాసనసభ్యులు ఏమన్నారంటే ఒకసారి గ్రామ సభ పెడతాం, ఏదన్నా 1 or 2 points వాళ్ళు చెప్తే దాన్ని కూడా తీసుకొని ఇన్కార్పొరేట్ చేసి చేస్తామంటే ఈరోజు ఈ సభ పెట్టడం జరిగింది. ఉద్దేశం అది. అయితే ఈ సభలో మీరు కొన్ని విషయాలు, ఈ శ్మశానాలు కావచ్చు, ఆ ఊరవాగు మురికన్నారు, రేపే అడిషనల్ కమిషనర్ గారు వెరిఫై చేస్తారు. పట్టా అయితే ఎల్లుండి మార్నింగ్ స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా శ్మశానాలకు సంబంధించి 1 మంత్లో శాసనసభ్యులు ఆ ఇష్యూ క్లోజ్ చేస్తారన్నారు. 2 మంత్సా? 2 మంత్స్లో జాగ్రత్త పడుతున్నారు. తర్వాత కమ్యూనిటీ హాల్ ఒకటి చెప్పారు, అది కూడా యాక్చువల్గా దాని విషయం కూడా యాక్చువల్గా పర్సూ చేస్తాం. ఏదైతే ఇప్పుడు అంగన్వాడీ సెంటర్స్ అవి కట్టున్నామో అది సెకండ్ వీక్ ఆర్ థర్డ్ వీక్లో అన్నీ ఇనాగ్రేషన్ చేస్తాం. మీరు ఇంకా కూడా ఈ రోడ్డుకు సంబంధించి ఏదైనా ఇక్కడ చేసే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి
విలేజ్కి సర్వీస్ రోడ్లో
ఇదే సర్వీస్ కనెక్టివిటీ చెప్పారు, దాన్ని కూడా నేనైతే ఇమీడియట్గా పర్సనల్గా దాన్ని ఫాలోఅప్ చేస్తాను. మీరు చెప్పిన నేను రాసుకున్న ఫోన్ నెంబర్ తీసుకున్న వాళ్ళందరూ నేను పిలిపిస్తాను, నేను పర్సనల్గా మాట్లాడతాను. ఎందుకంటే ఈ మధ్యంతా ఆ వర్క్ టేకప్ చేయడానికి, దాన్ని ఫాస్ట్ అప్ చేయడానికి ఎటువంటి పరిస్థితులు కూడా నాకు సీఎం చెప్పింది ఏంటంటే ఇటు 27 డిసెంబర్కి అమరావతి రాజధానులు అన్నీ కంప్లీట్ చేయాలని ఇచ్చారు నాకు ఆర్డర్. 27 డిసెంబర్ ఆయన ఇచ్చిన ఆదేశం ఇది. ఆ డేట్కి కంప్లీట్గా చేస్తాం. ఆ 48 అంతస్తుల భవనాలు కూడా 5 కూడా డిసెంబర్ 27 ఇచ్చారు. ఫంక్షన్ కావాలని పూర్తి చేయడం కాదు, దాంట్లో మనుషులు రావాలని. అదేవిధంగా అసెంబ్లీ 250 మీటర్లు కూడా డిసెంబర్ 27కి పూర్తి చేయాలి ఇచ్చారు. ఆ డైరెక్షన్లో యాక్చువల్గా ఏంటంటే మొత్తం వర్క్ చేసాం. అవన్నీ ట్రాక్లో పడ్డాయి కాబట్టి ఈరోజు ఏంటంటే విలేజ్లు డెవలప్ చేయడానికి మీతో మాట్లాడుకొచ్చా. అనేక సమస్యలు చెప్పారు. నేను ఎవరి దగ్గర అయితే అప్లికేషన్ తీసుకున్నానో, ఫోన్ నెంబర్ తీసుకున్నానో, నేను పిలిచి అధికారులతో కూర్చొని మాట్లాడి ఒకటి నేను క్లియర్ చెప్తున్నాను, రూల్స్ ప్రకారం ఏదన్నా నేను ఫాస్ట్గా చేయిస్తా. బియాండ్ రూల్స్ అది చేయమని ఇది చేయమంటే ఇబ్బంది. మీకు చెప్తున్నా, ఏదన్నా ఉంటే కమిటీలు వేస్తాం. ఇప్పుడు గ్రామ కంటాల్లో ప్రాబ్లం అన్నారు, దానికి ఒక 5 మెన్ కమిటీ సీఎం గారు వేయమన్నారు, వేసాము. 30 రోజులు ఇస్తే వాళ్ళు 30 రోజులు కాదు, మాకు 60 రోజులు ఇవ్వండి, ఎందుకంటే మీరు ప్రతి ఒక్కరిని కలవమన్నారు, ఎవరు ప్రాబ్లం ఉందన్నారు, 60 రోజులు ఇచ్చాం. జరీబు నాన్ జరీబుకి స్టేట్ లెవెల్లో కమిటీ వేసాం, వాళ్ళు దాదాపు పూర్తి చేశారు. వాళ్ళకి కూడా యాక్చువల్గా 45 రోజులు ఇచ్చాము, వాళ్ళు చేశారు. త్వరలో రిపోర్ట్ ఇస్తామన్నారు. ముఖ్యమంత్రి గారు చూపించి దాని మీద కూడా డెసిషన్ తీసుకుని ముందుకు పోతాం. ఇట్లా నేను ఖచ్చితంగా ఎక్కడికి పోను, నేను పోను, శ్రావణ్ గారు పోరు. నేను శ్రావణ్ కూడా చెప్పా, రెగ్యులర్గా నేను విలేజ్ మామూలుగా వర్క్కి తిరుగుతూ ఉంటాను. ఆ వర్క్కి తిరిగేటప్పుడు ఆ విలేజ్కి పోతాను. నాకు కొంతమంది ఫోన్ నెంబర్లు ఇవ్వండి, ఫోన్లు చేసి పోతానన్నాను. వాటి నెంబర్లు కూడా ఇచ్చారు. యాక్చువల్గా ఎవరైతే అప్పుడు ల్యాండ్ పూలింగ్లో ఉండారో ఖచ్చితంగా నేను వచ్చేటప్పుడు శ్రావణ్కి చెప్తా, శ్రావణ్ అవైలబుల్ ఉంటే ఆయన కూడా వస్తాడు, లేకుంటే నా పాటికి నేను వచ్చి ఆఫీస్లో కూర్చుంటాను, ఏదైనా ఉంటే మీరు చెప్పండి, ఖచ్చితంగా చేస్తాం. ఎక్కడ ఏది కూడా విస్మరించాలి కానీ ఏమీ లేదు. అయితే గత ప్రభుత్వం టెండర్ల వాళ్ళకి కానీ ఇబ్బంది లేకుండా చేసుంటే అసలు నాకు దాదాపు ఒక 8 నెలలు టైం కలిసి వచ్చేది. వాళ్ళు చేసిన నిర్వహణకి వాళ్ళకి 3,000 కోట్లు ఇవ్వక వాళ్ళ క్లోజ్ చేసిన ఇబ్బంది లేదు. మనం రాగానే టెండర్ పిలుచుకుంటాం. రాగానే వాళ్ళు ఏమన్నారు, మా వస్తువులు థెఫ్ట్ అయినాయి, మా ఇసుక ఎత్తుల పేరు, మా గ్రావెల్ ఎత్తు పేరు, స్టీల్ ఎత్తు పేరు, కాబట్టి దానికి ఎట్లా అంటే వాటన్నిటి కమిటీ వేసాం. అక్కడ ఒప్పుకున్నారు, అవన్నీ ఇవ్వలేము, థెఫ్ట్ జరిగింది మా బాధ్యతలు కాదు. దాదాపు వాళ్ళు 16 సమస్యలు పెడితే 16లో కమిటీ 5-6 దఫాలు కూర్చొని, నేను ఒక 10 సార్లు కూర్చొని దాదాపు 4 నెలలు డిస్కస్ చేసి వాటిలో కొన్ని చేయగలిగినే ఒప్పుకున్నాం. దానికి ఫైనల్గా వాళ్ళు వయా మీడియంగా పోండి అని చెప్పటం, నేను ముఖ్యమంత్రి గారు కూడా మీరు లాగొద్దు మేము లాగొద్దు అంటే చేసి, అందువల్ల గత ప్రభుత్వం కానీ క్లోజ్ చేసి అసలు సమస్య ఉండేది కాదు. ఆల్మోస్ట్ వర్షాలు ముందే స్టార్ట్ అయ్యింది. కాబట్టి నేను అందరికీ చెప్తున్నాను, ఎక్కడికి పోం, ఖచ్చితంగా వస్తాం. ఏదైతే ఆ రోజు మనం డెసిషన్స్ తీసుకున్నామో ఆ డెసిషన్స్ అన్ని 100% ఇంప్లిమెంట్ చేస్తానంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. స్టార్ట్ చేయాలంటే బిట్స్ పిలానైనా ఎస్ఆర్ఎం అయినా ముందు ఏమీ లేదు కదా అంటారు. మొత్తం మీద ముఖ్యమంత్రి గారు అది అన్నారు, ఫస్ట్ వచ్చే వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చేసి చేయమన్నారు. వాళ్ళు యాక్చువల్గా ఎక్కువ మంది వాళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు. సీఎం గారు క్లారిటీ ఇచ్చారు, ఎవరు కూడా వేల కోట్లు ఇచ్చి పెట్టుబడి పెట్టరు, మన మీద జనాభా వస్తే ఆటోమేటిక్గా అందరూ పెడతారు. కాబట్టి కొంత ప్రయారిటీ అంటే ప్రయారిటీ ఇచ్చాం. నేను ఈ మధ్య సిఆర్డి కమిషన్ చెప్పాను, ఫర్దర్గా వచ్చే ఇండస్ట్రీస్ ఏదున్నా ఏ గ్రామాలకైతే ఇంతవరకు మనం సరిగా పెట్టలేదు ఆ గ్రామాల్లో పెట్టాలి, మీరు తప్పితే ఎవరు కూడా చూడొద్దు, మ్యాప్ ఎవరు చూపించొద్దు అంటే అలాట్మెంట్. అంతకుముందు అంటే కింద వాళ్ళు అలాట్ చేసేవాళ్ళు. సిఆర్డి కమిషన్ కన్నబాబుకి ఏం చెప్పానంటే మీరు కానీ నేను కానీ, ఎందుకంటే మన అనంతపురం పోతే కూడా అడిగారు, అనంతపురం రోడ్లో కారు పోతుంటే కారు ఆపి సార్, ఆ యువకులు వచ్చారు, సార్ మా దగ్గర ఏం పెట్టలేదంటే ఎక్కడైతే 29 గ్రామాల్లో ఎస్టాబ్లిష్ చేయలేదో వాటికే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేస్తాం, ఖచ్చితంగా మీ గ్రామానికి కూడా పెట్టిస్తాం. Thank you.